చాలా బాగా పాడుతున్నారు. ఎక్కడ మ్యూజిక్ నేర్చుకోవాలని చెప్తున్నారు. చాలా అంటే ఫస్ట్ నార్మల్‌గా టాక్ ఎలా ఉందంటే నార్మల్‌గా మాట్లాడుతున్నారు. సో వాయిస్‌లో బేస్ పాడేటప్పుడు వాయిస్‌లో బేస్ వేరేలా ఉంటుంది.
అవును.
సో దేవుడిచ్చిన వరంలాగా ఉంది. <chuckles> సో బెస్ట్ మూమెంట్ ఏమన్నా చెప్తారా మరి? ఇందాక బ్యాడ్ మూమెంట్ ఎలా చెప్పలేదు. బెస్ట్ మూమెంట్ అని చెప్పండి.
బెస్ట్ మూమెంట్స్ అంటే చాలా ఉన్నాయి.
ఒకటి చెప్పండి. మీకు బాగా నచ్చింది.
ఆహ్, హ్మ్. అందులో ఫస్ట్ హ్మ్, అంటే మా ట్విన్స్ అని తెలిసిన మూమెంట్.
హ్మ్. ఓకే.
హ్మ్. ప్రెగ్నెన్సీ అప్పుడు ఇద్దరు ట్విన్స్ అని తెలియగానే ఆహ్, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాననమాట.
హ్మ్. ఓకే.
ఆహ్, సో, అది ఆ రోజు నైట్, నైట్ టెన్ ఓ క్లాక్ వారికి తెలియగానే అప్పటికప్పుడే వెళ్ళి హ్మ్, స్వీట్ షాప్‌కి తీసుకెళ్ళాడు.
హ్మ్. హుహు.
మా హస్బెండ్ మేమిద్దరమే వెళ్ళాం ఇగ.
ఓకే.
<chuckles> వెళ్ళి అక్కడ నీకేం కావాలో చెప్పు ఆహ్, తీసుకో అని చెప్పేసి అట్లా మేమిద్దరం వెళ్ళి ఆ నైటు హ్మ్, అప్పుడున్న ఆ రోజు అది నేను మర్చిపోలేనిది ఇగ.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
ఆహ్, వెళ్ళి తీసుకెళ్ళి ఇద్దరం కలిసి స్వీట్ తినేసి వచ్చినాం.
హ్మ్.
అదొక హ్యాపీ మూమెంట్.
ఓకే.
ఆ తర్వాత ఆహ్, మా బాబు నేను ఊరెళ్తున్నా.
హ్మ్.
సో, అయితే వాడు సైకిల్ మీద ఆహ్, హ్మ్, సైకిల్ నేర్చుకున్నాడు అప్పుడప్పుడే.
హుహు.
ఫిఫ్త్ క్లాస్ అనుకుంటా. ఆహ్, సో, నేను ఊరెళ్తుంటే ఆటో మమ్మీ అంత దూరం ఎట్లా నడుస్తావు నువ్వు? ఆహ్, నేను తీసుకెళ్తా అని చెప్పేసి అంటే, నువ్వెట్లా తీసుకెళ్తావురా? నీకేం బైక్ రాదు ఏం రాదు. చిన్న పిల్లోడు కదా అప్పుడు.
హ్మ్.
సో, అని చెప్తే లేదు మమ్మీ నేను సైకిల్ తొక్కుతున్నా కదా! సైకిల్ మీద తీసుకెళ్తా అని చెప్పేసి అన్నాడు.
ఓకే.
అనంగానే నేను నాకు కొంచెం భయమేసింది. టెన్ టెన్షన్ అయింది. అంటే ఫస్ట్ హ్మ్, వాడు నన్ను కూర్చోబెట్టి తొక్కగలుగుతాడా లేడా?
హ్మ్.
మళ్ళీ ఎక్కడైనా తీసుకెళ్ళి పడేస్తాడా ఏంటా అని అనుకున్నా.
ఓకే.
సో, అన్న అనుకోని మళ్ళా వాడిని అప్సెట్ చేయొద్దు. లేదు మమ్మీ నువ్వెక్కు నేను తోలుతాను నీకెందుకు?
హ్మ్. హ్మ్.
నువ్వు ఒకసారి ఎక్కి చూడు అని చెప్పేసి అంటున్నాడు.
ఓకే.
సో, వాడిని ఎందుకు అప్సెట్ చేయాలి అన్నట్టుగా సరేలే ఓ పడ్డా గానీ ఏం అవ్వదు కదా! అన్నట్టు నేను అనుకోని ఆహ్, వాని మాట ఎందుకు కాదనాలని ఎక్కిన.
హ్మ్.
సో, నన్ను కూర్చోబెట్టుకొని తొక్కినాడు వాడు.
తీసుకెళ్ళాడు.
ఆ!
ఓకే.
తీసుకెళ్ళాడు.
ఓకే.
ఆహ్, నాకు కొంచెం ఆ రోజు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయినా.
ఓకే.
<chuckles> సైకిల్ మీద.
యూట్యూబ్‌కొచ్చిన తర్వాత ఒక బెస్ట్ మూమెంట్ చెప్పండి. యూట్యూబ్‌లో ఇన్ని సాంగ్స్‌తో సెవెంటీ సాంగ్స్ వరకు రాసానని చెప్పినారు. బెస్ట్ సాంగ్ అనిపించింది. బెస్ట్ మూమెంట్ దాంట్లో.
అవును.
చెప్పండి ఒకటి.
బెస్ట్ సాంగ్స్ అంటే కొన్ని ఉన్నాయండి.
ఓకే.
ఆహ్, హ్మ్, ఒక నాలుగైదు సాంగ్స్ ఉన్నాయి. చాలా ఇప్పుడు ఈ 'janu lyri' గాని, ఆహ్, ఇంకా హ్మ్, 'జాలు జాలురువా జాలమ్మ జాలు జాలు' అని ఒకటి.
ఒకటి. హ్మ్.
సో, ఇంకా మళ్ళీ ఈ మధ్యలో 'నడుమంపులో' సాంగ్ అని ఆహ్, రీసెంట్‌గా.
హుహు. ఓకే.
తర్వాత 'రాములోరి గుళ్ళో' అని ఒక సాంగు.
ఓకే.
సో ఇట్లా కొన్ని సాంగ్స్ ఉన్నాయి.
హ్మ్. మరి ఇంకా రెండు సినిమాలు ఇంకా పెద్ద పెద్ద సినిమాలు ఏమి ఆఫర్‌లు రావట్లేదండి మరి పెద్ద సినిమాస్‌లో గాని వాటిలో? తెలుగు ఇండస్ట్రీకి రావంటారా?
అంటే ఇంకా నేను అటువైపు ఏం ట్రై చేయలేదు సార్. బట్ ఇవి మాత్రం నేను ట్రై చేయకుండా నాకు వేరే తెలిసిన వాళ్ళ ద్వారా వచ్చినాయి.
ఓకే. ఓకే.
అంటే నేను ఎప్పుడు అనుకునేదాన్ని ఆ మూవీస్ వరకు నేను వెళ్తానా, అక్కడి వరకు అవకాశం వస్తుందా, రాదులే.
హ్మ్. ఏమన్నా ట్రై చేసారా మూవీ అవకాశాల కోసం ఎక్కడైనా ఎళ్లి కలవడం గాని ఎక్కడైనా ట్రై చేసారా?
చేయలేదండి, చేయలేదు.
చేయలేదు.
బట్ ఇప్పుడు వచ్చిన అవకాశం మటుకు వేరే సాంగ్స్ విని కొంతమంది తెలిసిన వాళ్ళు ఇట్లా మేము చేస్తున్నాము మూవీ, మీరు లిరిక్స్ కొన్ని పంపించమంటే నేను పంపించాను.
హ్మ్. హ్మ్. ఓకే.
సో చూసినారంట వాళ్ళు, లిరిక్స్ బాగున్నాయి అంటే కొన్ని కొన్ని వ్యూస్ తక్కువ ఉంటాయి.
హ్మ్.
సో సాంగ్స్ బాగున్నా కానీ వ్యూస్ తక్కువ ఉంటాయి, అది మన చేతిలో ఏముండదు.
అవును. అవునవును.
సో అట్లా వాళ్ళు మేము వ్యూస్, నేను చాలామంది వ్యూస్ ఎక్కువ ఉన్నాయి పంపియండి, వ్యూస్ ఉన్న సాంగ్స్ పంపియండి అనే వాళ్ళని చూసా.
హ్మ్. ఓకే.
బట్ వీళ్ళు ఏం చేశారంటే వ్యూస్ సంగతి పక్కన పెట్టండి, మీరు రాసిన సాంగ్స్ కొన్ని మాకు పంపియండి అని చెప్పేసి అన్నారనమాట.
హుహు.
సో అట్లా నేను మొత్తం అన్నీ కలిపి నేను పాడినవి, అందులో కొన్ని కొన్ని బెస్ట్ నాకు ఇవి పర్లేదు అనిపించినాయి, నేను వాళ్ళకి పంపించాను.
ఓకే.
వాళ్ళ నేను అనుకున్న ఆశ్చర్యం అనిపించింది, అది ఎవరైనా వ్యూస్ ఎక్కువనే పంపించమంటారు, వీళ్ళేంటి వ్యూస్ పక్కన పెట్టి మీ సాంగ్స్ పంపించండి అన్నారు అని చెప్పేసి.
హ్మ్.
అయితే దాని తర్వాత వాళ్ళు విన్నాక నాకు చెప్పింది ఏంటంటే, మీ లిరిక్స్ బాగున్నాయి, అన్నీ కూడా ప్రతి వర్డ్ కూడా మేము గమనించినాం, చాలా మీనింగ్ఫుల్గా అర్థమయ్యేలాగా ఉన్నాయండి.
హ్మ్.
సో మాకు ఇట్లా ఒక సాంగ్ కావాలి అని చెప్పేసి అడిగినారు.
ఓకే.
సో నేను వాళ్ళకి కొంచెం టైం తీసుకున్నా, ఎప్పటి వరకు కావాలంటే మీ ఇష్టం, మీరు మాకు కొంచెం ఒక పల్లవి అట్లా పంపిస్తే మేము చూస్తాము, దాన్ని బట్టి మూవ్ అవుదామంటే సరే అని చెప్పి నేను వాళ్ళకి పల్లవి రాసి పంపించాను అనమాట పాడి.
హుహు. హ్మ్. హ్మ్.
వాళ్ళు నాకు ముందు చెప్పారు ఇలా ఉండాలి సాంగ్, ఇట్లా ఎక్స్ప్లెయిన్ చేశారు.
ఓకే. ఓకే.
చేస్తే నేను దానికి తగ్గట్టు రాసి పంపించిన.
ఓకే.